బాపట్ల జిల్లా రేపల్లె బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన న్యాయవాదుల రిలే నిరాహార దీక్షలు ఇరవై రెండు రోజులకు చేరుకున్నాయి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితో ప్రజాస్వామ్యం అపస్య అపస్యహాతమవుతుందని అసోసియేషన్ ప్రెసిడెంట్ కేశవ వెంకటగోపాలరావు, దారం సాంబశివరావులు అన్నారు. ప్రభుత్వం మొద్దునిద్ర వీడి తక్షణమే చీకటి చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
మొండి వైఖరి నశించాలి.
వాస్తవంగా మరి ఆస్తి తగాదాలు ఉన్నప్పుడు ప్రస్తుతం మరి కక్షిదారులు కోర్టులో వేసుకుని కోర్టులో పిటిషన్స్ దాఖలు చేసుకుని మరి న్యాయమూర్తి అది విచారించి మరి సంబంధిత డాక్యుమెంట్ని వెరిఫై చేసిన తర్వాత న్యాయవాదులు సంబంధితమైనటువంటి కోర్టులో విచారించి కోర్టు వారు అధికారం ఇవ్వడం జరుగుతున్న ఆర్డర్లో. మరి అట్లా కాకుండా ఈ చట్టం ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్స్ ని మరి ఏర్పాటు చేస్తారట. మరి ఆ ఆఫీసర్స్ సమక్షంలోనే ఈ యొక్క సమస్యల్ని భూ సంస్థ భూ యొక్క వివాద సమస్యల్ని పరిష్కరిస్తారనేటువంటిది ఈ చట్టం యొక్క ఉద్దేశం. మరి వాస్తవంగా మరి ఇక.